ఏకాదశి చెయ్యడం అంటే శుద్ధోపవాస ప్రథమ నిర్జలోపవాసమే అంతకన్నా మరి నేను ఇచ్చి చెప్పడం నా వల్ల కాదు కానీ శాస్త్రం ఒక్కరి విషయంలో మినహాయింపు ఇచ్చింది శరీర కష్టం చేసుకుని బ్రతికే వాడిని మాత్రం ఉపవాసం చెయ్యమని నిర్బంధించవద్దు వాడు పడిపోతా అడిసిపోతా తప్పి నీళ్లు తాకపోతే కానీ అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా చెయ్యవలసినదే అంతకన్నా మార్గము లేదు కాబట్టి శుద్ధోపవాస ప్రథమ నిర్జలోపవాసమే చెయ్యాలి యథార్థమనకు మంచినీటి చుక్క కూడా ఇక ఏకాదశి తిథి నాడు పుచ్చుకోకూడదు ద్వాదశి వచ్చింది ఇక నువ్వు ఉపవాసం ఉండకూడదు ద్వాదశి తిథి ఎందు ఉండగా తిథి ఎందు పరివ్యాప్తమై ఉండగా నువ్వు ఉపవాస ఉపవసించి ఉండకూడదు మళ్ళీ వ్యతిరేక ఫలితం వస్తుంది ద్వాదశి తిథి ప్రవేశించేసింది ఇక నువ్వు పాలన చేసేయాలంతే ఎలా పాలన చేయాలో తెలుసా అండి ద్వాదశి తిథి ప్రవేశించేటప్పటికి నువ్వు చేసేయాలంతే ద్వాదశి ఉదయం ఆరున్నరకు వచ్చింది అనుకోండి మీరు ఆరున్నర లోపల మీ భార్య గారు మీరు సంధ్యావనం అనుష్కారం పూర్తి చేసే లోపల మహానైవేద్యం సిద్ధం చేసి తీసుకొచ్చి చేయాలి మీరు నైవేద్యం పెట్టేసి ఆ రోజు ఆరున్న వరకు భోజనం చేసేయాలి నాకు సహించదండి అనుకోలేదు చేసేయడమే ఏకాదశి వ్రతంనందు ద్వాదశి కలిసిపోయి ఉంటుంది నేను చెప్పింది అబద్ధమైతే అంబరీశోపాఖ్యానం అబద్ధమే అంబరీశోపాఖ్యానం అబద్ధమైతే వ్యాసుడే అబద్ధం కాబట్టి నేను చెప్పింది నిజం ఏకాదశి వ్రతం అంటే అంతే అలాగే చేస్తాను ఇలా కానీ చెయ్యగలిగితే ముక్కోటే కాదశి నాడు నీకు నేను మూ మూడు కోట్ల ఏకాదశులు చేసిన ఫలితాన్ని నీ ఖాతాలో వేసేస్తాను ఎందుకో తెలుసా ఒకటి శరీరమును క్లేశపెట్టావు రెండు మనసును ఏకాగ్రతతో నిలబెట్టావు కాబట్టి ఏం చేయాలంటే మార్చి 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 భగవత్ కథ ఎందుకు కూర్చోవాలి మరిక దేనికి లేవాలి శరీర శోధన చేయడానికి మూత్ర విసర్జన చేయడానికి లోపలికి వెళ్ళిన నీళ్లు లేవు మళ్ళా విసర్జన చేయడానికి లోపల వేసిన పదార్థం లేదు ఇంకెందుకు లేవడం కాబట్టి లేవక్కర్లేదు కాబట్టి ఏకాదశి రాగానే కూర్చుంటే ద్వాదశి వచ్చాక లేదు అయితే అప్పుడు అందులో ఏముంది జాగరణ కూడా ఉందా ఉందా లేదా ఏకాదశి నాడు ఉపవాసం అంటే అన్నం తినకుండా పక్కన కూర్చోవడం మీకు ఎవరు చెప్పారు జాగరణ కూడా ఉంది అందుకే ముక్కోటి ఏకాదశి నియమాలు అన్వయం అయ్యేది మళ్ళీ మూడు తిథులకు అన్వయం అవుతాయి ఒకటి మహాశివరాత్రి రెండు గోకులాష్టమి మూడు శ్రీరామనవమి ముక్కోటి ఏకాదశి నాడు ఏ నియమాలు పాటిస్తారో అవే నియమాలు ఆ మూడు తిథుల్లో పాటించారు ఈ మూడు తిథులలో కూడా మీరు రాత్రి నిద్రపోకూడదు ఏమీ తినకూడదు అందుకే చూడండి మహాశివరాత్రి నాడు నేను పరిచయం చేయడానికి మీకు అతిథి బాగుంటుంది మహాశివరాత్రి అంటే జాగరణతో కూడిన ఉపవాసమే అందుకని నేను నిద్రపోయి ఉపవాసం చేసేస్తానంటే అప్పుడు ముందు రోజు ఏ ఇంజక్షన్ వచ్చి ఏం చేసినా పడుకోవచ్చు ఓ పన్నెండు గంటల తర్వాత తెలియచ్చే నేను ఇంజక్షన్ ఒకటి అలా కుదరదు మీరు నిద్ర కూడా విసర్జించాలి ఎందుకో తెలిసారండి నిద్ర విసర్జించడంలో చాలా పెద్ద కలిషం ఉంటుంది ఒకటి తినలేదు రెండు తాగలేదు ఒక స్థితికి వచ్చేటప్పటికీ నిస్త్రాన కొంచెం వస్తుంది వచ్చి ఫోన్లు ఎలా పడుకుంటే బాగుండు కాస్త ఓ ఉత్తం వేసుకుని అనిపిస్తుంది అలా పడుకోకూడదు అందులో దీక్షితుడు అందుకే ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ నిద్రపోకూడదు అలాగా మీరు పగలు రాత్రి కూడా ఏకాదశి తిథి ఉన్నంతసేపు అంటే ఏకాదశి ఎప్పుడు మొదలైందో అప్పుడు ఒక రాత్రి కూడా పరివ్యాప్తమవుతుంది ఆ రాత్రి ఆ పగలు మీరు జాగరణ ఎందు ఉపవాసమునందు ఉండాలి అంటే మార్స్తూ ఉండాలి ఒకటే చేస్తున్నారు అనుకోండి మనసు ఏమవుతుందంటే దాన్ని విడిచిపెట్టి చోటు గెలుతుంది అందుకే ఏకాదశి చేసేటప్పుడు ఏం చేస్తారంటే సంఘంగా చేస్తారు సాధారణంగా ఏకాదశి తిని ఒక్కడే చేయడం కొంచెం కష్టం ఒక సంఘంగా అనుకుని ఏం చేస్తారంటే ఏదో ఏకాదశి ప్రవేశించేటప్పటికి సంధ్యావందనం చేసుకుని ఇంట్లో కులదేవతార్చన చేసుకుని అందరూ కలిసి ఒక దేవాలయానికి చేరుకుంటారు అందరూ కలిసి ఈశ్వరునికి సత్యనారాయణ వ్రతం చేస్తారు అందరూ కలిసి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు అందరూ కలిసి త్యాగరాజస్వామి సంగీత విభావరి వింటారు అందరూ కలిసి భజన చేస్తారు అందరు ఒక ఎవరో లేచి నాట్యం చేస్తారు మిగిలిన వాళ్ళు చూస్తూ ఉంటారు మారుస్తారు మార్చి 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 భగవత్ శబ్దమునందే లీనమైపోతాడు ఏది చేస్తున్నా ఈశ్వర నామం పడుతూ ఉంటుంది ద్వాదశి నాడు అన్నం తింటుంటే ఏది విన్నా గోవింద గోవిందా అని అవే వినపడుతుంటాయి ఏదో వెంకటాచలంలో ప్రతి రోజులు ఉండి వచ్చిన వాడికి ఎక్కడ చూసినా గోవిందాన్ని వినపడినట్టు ఇంత అస్తమానం గోవిందాన్ని వినపడుతుంది అంతగా నువ్వు ముక్కోటి ఏకాదశిని చెయ్యగలిగితే అలా చేసినప్పుడు నీకు మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని నీ ఖాతాలో వేస్తాను నాకు ఇప్పుడు చెప్పండి నిజంగా ముక్కోటి ఏకాదశి చేసేవాళ్ళు ఎంతమంది ఎవరికి వెయ్యాలా ఫలితం ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఒక్క ఏదా ఏకాదశి అలా చేయగలవా అంటే దాని అర్థం ఏమిటో తెలుసా అండి ఒక ఏకాదశి నిజంగా అలా చెయ్యాలని మీరు అనుకుంటే కనీసం ఇంకో ఏకాదశి మీరు అలా రిహార్సల్ చేయాలి మీరు ఇంకో ఏకాదశికి రిహార్సల్ చేస్తే అది వస్తుంది ఇబ్బంది కాబట్టి ఆ రోజుని ఇది రాకుండా చూసుకుందామని మీరు జాగ్రత్త పడతారు ఓ పని చేస్తున్నారు అనుకోండి ముందే ఇలా చేస్తే బాగుంటుంది ఇలా చేస్తే బాగుంటుందని ప్రణాళిక రచిస్తారే ప్రణాళిక రచనకు పక్కన ఇంకొక ఏకాదశి జరగాలి అందుకే ముక్కోటి ఏకాదశి ఒక ఏకాదశి ఎవడు వీడు పక్కన ఇంకో ఏకాదశి చేసి చేస్తాడు అంటే ఏదో ఏకాదశి చేశారనుకోండి ఓహో ఏకాదశి చేస్తే ఇదిగో ఇలా ఇలా ఇబ్బందులు ఉంటాయి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఏకాదశి రేపు వ్రతం చేద్దాం అనుకుని ముందు రోజు మీరు పుల్లని పదార్థాలు తీయటి పదార్థాలు బాగా అనుకోండి మీరు ఇంకా దాహం నాపలేదు దాహము తనంత తాను పొటమరించకుండా ఉండాలి అంటే మీరు శారీరకమైన ఆంతరమైన జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి ఒకటి వేరిగా ఉన్న వెళ్ళి మీరు కూర్చోకూడదు శరీరం పడిపోదు డిహైడ్రేట్ అయిపోదు కాబట్టి అందుకే పరమేశ్వరుడు కూడా అనుకూలమైనటువంటి కాలంలో ఇచ్చాడు పుష్యమాసంలో ఇచ్చాడు నీటిని శరీరం ఎక్కువ డిమాండ్ చేయదు ఈ టైంలో ఇది ఆయన పట్టుకెళ్ళి రోహిణీకాతిలో పెట్టాడు అనుకోండి అసలు చేసేవాడు కదండి అందుకని పట్టుకొచ్చి హేమంత ఋతువులో పెట్టాడు తనంత తాను పైనించి చల్లగా ఉంటుంది కాబట్టి ఏకాదశి చెయ్యడం అంటే దాని అర్థం ఏమిటో తెలుసా అండి దానికి మూడు రోజులు ముందు నుంచి మీరు పదార్థముల మీద అదుపులోకి వచ్చేయాలి ఇక ఒక్కసారి అది తింటే మళ్ళీ ప్రయత్నపూర్వకంగా మీరు మంచినీళ్ళు తాగాలనుకుంటే తప్ప దాహం వేయకుండా శరీరం నిలబడగలిగినటువంటి రీతిలో ఆహారం ఏది ఉంటుందో అటువంటి ఆహారాన్ని ఎంచి అంత సాత్విక ఆహారంతో నిలబెట్టాలి మనం నిలబెడితే ముక్కోటి ఏకాదశి నాడు నీళ్ళు ఎడక్కుండా శక్తి లోపల నిలబడుతుంది ముందు కొన్ని రోజుల పాటు మీలోని శక్తిని క్షయం చేసేయకుండా మీరు ఉండాలి మీ తేజో క్షయం చేయకూడదు అంతకన్నా ఇంకో మాకు నేను చెప్పాలి అలా మీరు నిలబడగలిగితే ముక్కోటి ఏకాదశికి మీరు సిద్ధపడగలుగుతారు అకస్మాత్తుగా ముక్కోటి ఏకాదశి ఓటీ చేసేస్తారంటే కూద కాబట్టి అసలు ముక్కోటేకాదశి అన్నదాని ఎందు ఎంత సత్యమైన వాక్కులు ఉన్నాయో శరీరమును పెట్టడం అనేటటువంటిది శాస్త్రమునందు ప్రతి పదకొండు రోజుల్లో ఒకరోజు తప్పదు ఏకాదశి అంటే ఆ పదకొండు ఈశ్వరుని ఎందు నిలబడాలి ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు కర్మేంద్రియాలు మనస్సు పదకొండు నిలబెట్టాలి దానికి ఉపవాసం చెయ్యాలి అథవా ముక్కోటి ఏకాదశి నాడు చెయ్యగలిగినటువంటి ఈ పరిస్థితులన్నింటినీ మీరు సమన్వయం చేసుకున్నా శరీరాన్ని నిలబెట్టినా మీ మనసుని తీసుకెళ్లి ఈశ్వరుడి దగ్గర పెట్టడం మాత్రం అంత తేలికైన విషయం కాదు కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ నిరుత్సాహపరుస్తున్నాను అని మీరు అనుకోవద్దు మీరు ఎప్పుడూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మీరు ఏం చేశారు అన్న దాన్ని బట్టి నూటికి నూరు శాతం సిలబస్ బట్టి మారుతూ ఈశ్వరుడు మీ ప్రయత్నాన్ని చూసి హర్షించి వేసేస్తారు అసలు మీరు సంకల్పం ఒకటి చేశారనుకోండి వచ్చే సంవత్సరం ముక్కోటే కాలసి మనం ఎలా చేసుకుందాం అని ఓ పది మంది పెద్దలు కూర్చుని వచ్చే ఏడాది మన దేవాలయంలో ముక్కోటే చేద్దాం వచ్చే ఏడాది ముక్కోటేకాదశి చేయడానికి నిజంగా అలా శరీరంలో పదార్థం వెయ్యకపోయినా నిలబడగలిగిన శరీరాలు ఎన్నున్నాయి ఇందులో ఎంతమంది ఆ దారుఢ్యం ఉన్నవాళ్ళు ఉన్నారు వాళ్ళని సప్తమి తిథి నుంచే మనం ఎలా సిద్ధం చేద్దాం వాళ్ళని సిద్ధం చేసి ముక్కోటేకాదశి నాడు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంటాడు ఇక తప్పలేదు నాలుగు నీళ్లు గుటకలు వేయవలసి ఉంటుంది నన్ను నమ్మండి మీ ఉపవాసం పాడరు అది పుచ్చుకోపోతే శరీరం పడిపోతుంది ఇప్పుడు ధర్మం ఏమైపోతుందో తెలుసా అండి ఆమరణ నిరాహార దీక్ష శాస్త్రమునందు అత్యంత మహాపాపము మీ శరీరం పడిపోయే వరకు మీరు ఏమీ తినను ఏమీ తాగను అని భీష్మిస్తే ఆ వ్రతఫలం ఇవ్వరు పిశాచత్వం ఇస్తారు అన్నం తినకుండా నీళ్లు పుచ్చుకోకుండా ఎవరైనా శరీరాన్ని పడగొడితే వాడి జీవుణ్ణి పిశాచంలోకి ప్రవేశపెడతారు ఇప్పుడు మీ ప్రయత్నం మీరు చేశారు ఇక శరీరం పడిపోతాం తప్పదు నీళ్లు పుచ్చుకోవాలి ఇప్పుడు మీరు ఎంత నీరు తాగితే శరీరం నిలబడుతుందో అని నీళ్లు తాగారు అది ఉపవాసంలో అంత భాగం అయిపోతుంది ఇప్పుడు ఓరి ఒక్క అరటిపండు లోపల వేయకపోతే శరీరం నిలబడదు ఓ అరటిపడిన లోపల పడేశారు మీకు ఉపవాసమనకు భంగము రాదు కాబట్టి గురుముఖత చాలా జాగ్రత్తగా శాస్త్రము చెప్పిన నియమములను బాగా విని అసలు దాని మీద తర్ఫీదు ఏరాది మొదలుపెట్టారు అనుకోండి మీరు చాలా తక్కువ మందితో మేము ఇలా చేస్తాం అన్న సంకల్పం ఒకటి రెండు అన్నిటికన్నా ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని చేయవలసింది ఏమిటో తెలుసా అండి మీరు పుచ్చుకోకుండా ఆహారం పుచ్చుకోనప్పుడు మనసు ఆ స్థితికి వెడుతున్నప్పుడు ఎంత ఖేదపడుతుందో ఇప్పుడు అర్థమవుతోంది ఇప్పుడు మనసు నిలబెట్టడం అనేది ఎంత కష్టమో తర్ఫీలు చేస్తానంటూ నిలబెడుతున్నాడు అనుకోండి వాడు ఆఖరికి ఈశ్వరుని ఎందుకు కలిసిపోతాడు ఆ ఒక్క ప్రయత్నం వాడికి మనసు లొంగిపోతుంది అంతే లొంగిపోయి ఈశ్వరనామమును ఎంత ఖేదంలోనైనా చెప్పడం వాడికి అలవాటు అవుతుంది దీనికి ముక్కోటి ఏకాదశి వచ్చింది అయితే ముక్కోటి ఏకాదశి నాడు జరిగేటటువంటి క్రతువులలో ఒక భాగంగా ఉత్తరద్వార దర్శనము అని ఒకటి ఉంటుంది ఇది మళ్ళీ సంప్రదాయంలో ఒక్క వైష్ణవ దేవాలయాల్లోనే అసలు ఇంకా నేను పరమ సత్యం చెప్పవలసి వస్తే ఇది యథార్థమనకు ఒక్క శ్రీరంగ క్షేత్రం అనకే సంబంధించింది అందుకే ఉత్తరద్వారం తీరం అన్నది ఒక్క శ్రీరంగ క్షేత్రానికే ఉంది అసలు నిజానికి మిగిలిన క్షేత్రాల్లో ఉత్తర ద్వారాలు తీరాలనే మాట లేవు కాలక్రమంలో ఏమైందంటే అందరూ శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి ఇన్ని కోట్ల మంది ద్వార ప్రవేశం చేయలేరు కాబట్టి కొంతలో కొంత ఎక్కడ ఉన్న విష్ణు క్షేత్రాన్ని అక్కడే శ్రీరంగ క్షేత్రంగా భావన చేసి రంగనాథుండి స్మరిస్తూ ఉత్తరద్వారంలోంచి పెడతారు ఉత్తరద్వారంలోంచి ఆ రోజున శ్రీ మహావిష్ణువు ఏమీ చెయ్యలేని వాడు అన్ని విధాల ఇంకా అసలు నేను ఈశ్వర ఏమీ చెయ్యలేను నువ్వే నాకు ఆధారం నువ్వే నన్ను తీసుకుపో ఉత్తర ఉత్తరద్వారం తెరిచి తనతో తీసుకుపోతాడు ఉత్తరద్వారం తీస్తే మీరు ఎటువైపు కడతారు ఉత్తరానికి కడతారు కదండి ఉత్తర ద్వారం ఎందుకు తీగవు ఏ దక్షిణ ద్వారం తీయకూడదా తూర్పు ద్వారం తీయకూడదా తూర్పు మంచిది కదా మరి ఉత్తరద్వారం ఎందుకు అంటే మీరు యథార్థాన్ని గ గమనిస్తే ఉత్తరాన ఏముంటుందో అండి హిమాలయాలు ఉంటాయి ఉత్తరాన కైలాసం ఉంటుంది ఉత్తరానం మృత్యుంజయుడు పరమేశ్వరుడు ఉంటాడు ఉత్తర దిక్కుకి ప్రయాణం చెయ్యడం అంటే దక్షిణ దిక్కుకి ప్రయాణం ఆగిపోతుంది దక్షిణ దిక్కుకి ఏ జరుగుతుందంటే శ్మశానం ఉంటుంది దక్షిణ దిక్కున ఎన్ని కోట్ల ఎత్తినా ఆఖరికి శరీరం వెళ్ళిపోయేది అక్కడికి ఎవరు ఈశ్వరుడితో పాటు నూర్తిని ఉత్తరద్వారం నుంచి వెళ్ళడం కాదు అసలు నిజంగా ఉత్తరద్వారం నుంచి వెళ్ళడం అంటే ఏమిటో అండి ఈశ్వరుడి పల్లకి వెళ్ళి పల్లకి వెంట వీళ్ళు వెళ్ళాలి అసలు శాస్త్రం అది ఈశ్వరుడికి ఆ రోజున అర్చన చేసి పల్లకి పట్టుకుని పల్లకిని తీసుకెడతారు ఉత్తరద్వారం నుంచి ఆయనతో వెళ్ళాలి నూర్తిని ఉత్తరద్వారం నుంచి వెళ్తే నీకేం వస్తుంది ఆయన వెళ్ళిన ఉత్తరద్వారం నుంచి వీళ్ళని అనుకోవాలి అథవా అసలు నిజంగా వెళ్ళవలసింది ఏమిటంటే ఈశ్వరుడితో వెళ్ళాలి కనీసంలో కనీసం నీ బాధ్యత ఏమిటి ఉత్తరద్వారం నుంచి వెళ్ళాలనుకుంటే ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో నువ్వు అలా వెళ్ళాలి ఈశ్వరుడితో వెళ్ళేటప్పుడు వెళ్ళేవాడు ఎలా వెళ్ళాలి వైదికంగా వెళ్ళాలి పైన చొక్కా బీను ఏమీ లేకుండా ఉత్తరీయాన్ని మాత్రమే కప్పుకొని పంచ గోచీ పోసి కట్టుకోకుండా వెళ్ళకూడదు గోచీ పోసి కుర్చీళ్ళు పెట్టుకుని వెనక్కి దోపుకోకుండా విడితే మహాపాపం వేదం పటల పన్ను చెప్తోంది కాబట్టి కుర్చిళ్ళు పెట్టి గోచి పోసి వెనక దోపి అన్నీ తిప్పి ఉత్తరీయం వేసుకొని ఎవరి సంప్రదాయానుసారం వారు తిలకధారణ చెయ్యాలి నీకు అయితే ద్వాదశనామములు నాకు విభూతిధారణ ఎలా చెప్తే అలా నేను విభూతిధారణ నేను చేసి శ్రీరంగనాథుడితో కలిసి ఆయన పల్లకీతో నేను ఉత్తరద్వారంలోంచి మౌనంగా కానీ భగవన్నామని చెప్తూ కానీ ఆయన వెంట విడితే నా ప్రాణోత్క్రమణం అయినప్పుడు కూడా ఆయన నన్ను అలాగే తీసుకెడతారు ఉదారుడై నన్ను నమ్మి శాస్త్రం నమ్మి నాతో ఓ రోజు వచ్చాడు కాబట్టి ఇప్పుడు అలాగే తీసుకెడతానని ద్వారంలోంచి తీసుకెడతారు ఇది ఇక ఏమీ చెయ్యలేదు నాకేమీ చేత కాదన్నవాడైనా కనీసం చెయ్యాలి ఏమీ చేత కాని వాడన్నా చెయ్యాలి ఈశ్వరాన్ని నాకు ఏం చేతనైనా నేను అన్నీ చేసేస్తానని ఇది మాత్రం మానేస్తాను అన్నవాడన్నా చెయ్యాలి అందుకే శివాలయంలో ఎందుకు ఉండదో తెలిసాను ఉత్తరద్వారం నుంచి వెళ్ళేది అక్కడికే కాబట్టి ఇంకా మళ్ళీ శివాలయంలో ఉత్తరద్వారం ఎందుకు అంత శివకేశవ అభేదంగా ఉంటుంది ముక్కోటేకాదశి యథార్థములు కాబట్టి ముక్కోటేకాదశి తిథి ఏకాదశి తిథి అంత గొప్పవై ఉంటాయి అందుకని ఉత్తరద్వార ప్రవేశం చేస్తారు అటువంటి ముక్కోటేకాదశి తిథి నాడు మీరు భగవత్ సంబంధంగా ఏది చేసినా కూడా దేశకాలాదులను అనుసరించి కోట్ల రెట్లలో ఈశ్వరుడు దాని ఫలితాన్ని ఏర్పాటు చేసేస్తాడు మీరు రామచంద్రమూర్తిని నించో పెట్టి పంచామృతాలతో అభిషేకం చేశారనుకోండి మూడు కోట్ల పర్యాయములు అభిషేకం చేసిన తరువాత ఆ మూర్తి ఎంత తేజస్సుతో నిలబడుతుందో అంత తేజస్సుతో నిలబడిపోతున్నారు ఇప్పుడు ఆ వంశానికి ఆ దేవాలయానికి ఎంత శక్తి వచ్చేసిందో మీరు ఆలోచించండి మీరు ఒక తలసిదళం బట్టుకొచ్చి శ్రీ మహావిష్ణువుకి ఇచ్చారనుకోండి మీరు మూడు కోట్ల తులసి దళాలు పట్టుకొస్తే ఏ ఫలితమో ఆ ఫలితం ఇస్తారు మూడు కోట్ల ఏకాదశుల్లో మూడు కోట్ల తులసి దళాలు పట్టుకొచ్చి ఇచ్చిన ఫలితం మీరు రేపొక్కసారి శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే అన్నారు అనుకోండి మూడు కోట్ల పర్యాయములు విష్ణు సహస్రాన్ని పారాయణ చేసిన ఫలితం వేస్తారు రేపు అన్ని మూడు కోట్ల మీద వేస్తారు రేపు మీరు ఏమీ చేయలేదనుకోండి మూడు కోట్ల పాపాలు చేసిన ఫలితం వేస్తారు మరి అంతే కదండి వంద మంది పరీక్ష కడితే ముప్పై మంది పాస్ అయ్యారని నేనంటే డెబ్బై మంది ఏమైనట్టు చెయ్యి అయినట్టేగా మరి ఏమీ చెయ్యని వాడు ఏమైనట్టు పాపాన్ని పొందినట్టు కదా మూడు కొట్ల పాపాలని కాబట్టి ఉత్తరద్వార చేయాలి ఉపవాసము చేయాలి ఇందులో ఎవరెవరు ఏ మినహాయింపులో కడతారో మినహాయింపును అనుభవించినా తాను చెయ్యగలిగింది చెయ్యాలి నేను ఏమీ చెయ్యలేని వాడిని అనడానికి మాత్రం నీకేం లేదు నువ్వు అసలు కదలేని వాడు ఇంట్లో కూర్చుని గోవిందరామ చెప్పాలి కాబట్టి రోజు ఉదయం నుంచి కనీసం రాత్రి నిద్రపోయే వరకు జాగరణ చేయకపోయినా నిద్రపోయే వరకు భగవన్నామమునందు మాత్రమే నిబద్ధుడయ్యి ఉంటే అంతకన్నా ఉంటుంది హరిప్రసాద్ గారి ద్వారా ఏ రామాయణాన్ని ఇక్కడ చెప్పాడో చెప్పించాడో రామచంద్రమూర్తే ఆ రామచంద్రమూర్తే ఇక్కడ ఒక గొప్ప కార్యాన్ని రేపు చేయిస్తున్నాడు రేపు శ్రీరామాయణం జరిగిన నలభై రెండు రోజులు ఏ మూర్తులు ఏ స్వామి నేను మూర్తులు అండం కూడా నాకు ఇష్టం ఉండదు ఏ స్వామి ఆ వేదిక మీద కూర్చుని చెప్పించారో ఆ స్వామి రేపు ఇక్కడి నుంచి బయలుదేరి నాకు ఆ అడ్రస్ కరెక్ట్గా తెలియదు హరిప్రసాద్ గారు చెప్తారు అక్కడికి విరాజమానుడు అవుతాడు రేపు స్వామితో పాటు నడవడం అదృష్టం కదండి ఉత్తరద్వార దర్శనం చేసుకుని రేపు స్వామితో పాటు రామనామని చెప్తూ మనం అందరం ఆ ప్రదేశానికి చేరుకోగలిగితే అక్కడ స్వామికి పంచామృతాభిషేకాలు చేసి స్వామికి పెడతారు అక్కడ భజనలు ఉంటాయి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఉంటాయి కాకినాడ నుంచి త్యాగరాజస్వామి కీర్తనలే తన ఊపిరిగా బతికేటటువంటి మా అక్కగారు పెద్దారు సూర్యకుమారి గారు వచ్చారు ఆవిడ రామచంద్రమూర్తి యొక్క కీర్తనల మీద కచేరీ చేస్తారు ఆ రామనామ సంకీర్తన ఉంటుంది హాయిగా మీరు అంతగా మన శరీరాలు అలవాటు పడిపోయాయి కాబట్టి పడిపోతుందేమో అనుకుంటే నేను అనుకుంటున్నాను పెట్టడానికి సిద్ధాస్తులు కాబట్టి ప్రసాదం కూడా కొంచెం సాత్వికంగా ఉంటుంది అని కాబట్టి కొద్దిగా సాత్విక ప్రసాదం ఉంటుంది కాబట్టి ఆ సాత్విక ప్రసాదం పుచ్చుకొని సాయంకాలం వరకు కూర్చోవచ్చు చక్కగా రామనామని చెప్తూ ఒక గంట రామనామం రాస్తూ అంతకన్నా భాగ్యమే ఉందండి మొక్కోటే కాల్చినాడు రేపు పుస్తకాలు ఇప్పించండి అయ్యా మాకు ఒక గంట రామనామం రాసుకొని రామనామం చెప్పుకొని విష్ణు సహస్రం పారాయణ చేసుకుని తులసి అర్చన చేసుకుని పంచామృతాభిషేకం చూసుకుని కీర్తనలు చూసుకుని నేను కాకినాడ వెళ్ళిపోతాను దీనికి ముక్కోటే కాళశి ఏ రామచంద్రమూర్తి దగ్గర వచ్చే మనం రామాయణం విన్నామో ఆ రామచంద్రమూర్తి గుంటూరులో ఉన్న వాళ్ళందరికీ ముక్కోటే నాడు కూడా అద్భుత ఫలితాన్ని ఇప్పిస్తానని సంకల్పం చేశాడు అందుకని రేపు తాను కదిలి మనని కూడా ఆయన వెంట రమ్మంటున్నాడు అది కదా అసలు ఉత్తరద్వారం కాబట్టి రేపు ఆయనతో కలిసి బయలుదేరదాం మిగిలిన కార్యాన్నంతటిని హరిప్రసాద్ గారు మీకు వివరణ చేస్తారు ఇంకొక విషయం మృగశిరా నక్షత్ర సంజాతులైనటువంటి జగద్గురువులు మహాపురుషులు ప్రాతస్మరణీయులు ఎవరి పేరు స్మరించినంత మాత్రం చేత అజ్ఞా అజ్ఞానం జాహ్నవీ తీర్థం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయ ఆయన మహానుభావుడు సర్వేషాం సుఖదం ప్రతివారికి వారికి సుఖమునివ్వగలిగినటువంటి వారు అజ్ఞానులైనటువంటి వారికి గంగాతీర్థము వంటి వారు అటువంటి తీర్థస్వామి వారు శృంగిరి పీఠానికి పీఠాధిపత్యంలో ఉన్నారు ఇప్పుడు వారి నక్షత్రం ఉన్న రోజుల్లో అన్ని చోట్ల కూడా పాదుకా పూజ జరుగుతోంది గురుపాదుక మీరు ఒకటి ఎప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి గురుపాదుకకి ఎందుకు పూజ చెప్పులకి పూజ లేదుగా లోకంలో ఒక రామచంద్రమూర్తి పాదుకలకి చేశారు నన్ను గౌరవించవచ్చు నా చెప్పుల్ని ఎవరు గౌరవిస్తారు కోటేశ్వరారు మీరు కట్టి విప్పిన పంచి ఇవ్వండి అడిగిన వాళ్ళు ఉన్నారు నన్ను మీరు వేసుకు విప్పిన చెప్పులు ఇవ్వండి నన్ను ఎవరు అడగకూడదు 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 కూడా అంత గొప్పవాడిని నేను కాను కానీ గురు పాదుకలను ఇస్తారు ఎందుకో తెలుసా అండి గురువుగారు నిలబడిన కారణం చేత గురువుగారి యొక్క శక్తి అంతా పాదములలోని నాడీ మండలంలో ఉంటుంది కొయ్య ఉపాసనా బలాన్ని పుచ్చుకుంటుంది పుచ్చుకుని ఇబ్బంది లేకుండా సాధకుడిని కాపాడుతున్నందుకే కొయ్యపీట మీద కూర్చుంటారు కొయ్య పాదుకలు వేసుకొని జగద్గురువులు తిరుగుతారు వారి పాదములలో ఏ అనుగ్రహ శక్తిని పొంది ఉంటాయో ఆ అనుగ్రహ శక్తి ఆ కొయ్య పాదుకలలోకి కూడా దిగుతుంది పాదుకలకి పూజ ఒకటి పాదములకు పూజ ఒకటి కాదు పాదుకా పూజయే పాదపూజ పాద పూజ కన్నా పాదుకా పూజ గొప్పది ఎందుకో తెలుసా అండి ఆదాలకి పూజ చేయడంలో కనీసం నీ అహంకారం అడ్డు రాకుండా ఉంటుంది ఆయన మహాత్ముడు రావు సార్ నమస్కారం పెడదా ఉంటాం ఆయన వేసుకు విప్పిన పాదుకలు రా అన్న ఆస్కారం పెట్టాలంటే నువ్వు బాగా అహకార పరిత్యాగం చేసి ఉండాలి అప్పుడు నీ ఎందు గురుకటాక్షం బాగా ప్రసరిస్తుంది ఎవరికి గురుకటాక్షం ప్రసరిస్తుందో వారికి పరబ్రహ్మమే అనుగ్రహిస్తుంది